నేను ఎందుకు సీరియస్ అయినా వీడియో లాస్ట్లో చెప్తా. ఫస్ట్ అయితే వీడియోకి అయితే లైక్ చేసుకో. మన మామ అయితే మనకైతే ఒక ఛాలెంజ్ పెట్టండి. ఆ ఛాలెంజ్ ఏదో మీరు ఒకసారి వినండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన చేతిలో ఇది ఉంది కదా, కరెక్ట్గా లెఫ్ట్ హ్యాండ్ తోటి 50, రైట్ హ్యాండ్ తోటి 50.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇక మామ అయితే ఛాలెంజ్ అయితే చెప్పేసిండు కదా, నేనైతే ఛాలెంజ్కి అయితే ఓకే చెప్పేసిన. ఇక వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్నీ ఉంది.
మనిషికి 100 100 రూపాయలు. నేనైతే 100 రూపాయలు ఛాలెంజ్ కడుతున్నా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
మనోడు ఓడిపోతున్నంటే 100 రూపాయలు నాకు ఇవ్వాలి.
ఇక విన్నారు కదా, నేనైతే రిస్క్ చేసి అయితే 100 రూపీస్ అయితే పెట్టేసిన. ఏం జరిగిందో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తోటి ఓకే స్టార్ట్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
గట్టిగా.
ఇక మొత్తానికైతే మనమైతే విన్ అయిపోయినాం.
ఫ్రెండ్స్, మనోడైతే 100 అయితే కంప్లీట్ చేసిండు. ఇప్పుడు గెలిచినందుకు 100 రూపాయలు ఇస్తాను మాట ఇచ్చినా కదా, 100 రూపాయలు అయితే ఇస్తున్నా. చూడండి ఇక 100 రూపాయల నోటు, కొత్త నోటు.
కొత్త పాతగానే ఉంది మమ్మ. ఇక ముచ్చట ఏంటంటే మా మామ అయితే గెలిచిన తర్వాత అయితే పైసలు అయితే ఇయ్యనని చెప్పిండు. అందుకైతే సీరియస్ అయినా. వీడియో ఎలా అనిపించిందో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి.